Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. గిన్లా పంటల్ని ఎట్లా వండియ్యాలా, పశుపక్షాదుల్ని ఎట్లా పోషించాలా, ఎసుంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిగుంటది, ఇంకా పంటలు పండించే రైతుల ముచ్చట, వారి అనుభవాలు, శాస్త్రవేత్తల సలహాలు, సూచనలు ప్రతిరోజు రాత్రి ఏడు గొట్టి పదిహేను నిమిషాలకు ఇల్లు వ్యవసాయం కిసాన్ వాణిలా వినిపిస్తుంటాం. మరి ఇయ్యల్లటి ఇల్లు వ్యవసాయంలో పశువుల్లో తొలకరి జల్లులో వచ్చే వ్యాధులు, టీకాలు ప్రాముఖ్యత ఆదిలాబాద్ పశు సంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డాక్టర్ కె సతీష్తో ముచ్చట, ఇంకా వ్యవసాయంలో చెరువుమట్టి వాడకం ప్రాముఖ్యత ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ డి మోహన్ దాస్తో ముచ్చటినిపిస్తా. వాతావరణ సూచన. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఎండగా ఉండి అప్పుడప్పుడు మేఘావృతంగా ఉంటుంది. గడిచిన ఇరవై నాలుగు గంటలలో ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై తొమ్మిది డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత ఇరవై ఎనిమిది డిగ్రీల సెల్సియస్గా ఉండే. ఇక రాగల ఇరవై నాలుగు గంటల వరకు ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై తొమ్మిది డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత ఇరవై ఎనిమిది డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలి గంటకు ఎనిమిది కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. గాలిలో తేమ నలభై నాలుగు శాతంగా ఉంటుంది. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పేమీ ఉండకపోవచ్చు. ఇది మన భాష, మన యాస, మన ఎఫ్ఎం. మీరింటున్నారు ఇల్లు వ్యవసాయం. ఆనకాలం అంటేనే వ్యాధులు సోకే కాలం. ఈ సీజన్లో పశువులను జాగ్రత్తగా కాపాడుకోవాలా, పరిశుభ్రత పాటించాలా, టీకాలు వేయించాలా, అంటువ్యాధులు రాకుండా చూసుకోవాలా, ఇంకా ఎసుంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ ముచ్చట్లేందాం. పశువుల్లో తొలకరి జల్లుల్లో వచ్చే వ్యాధులు, టీకాలు ప్రాముఖ్యత గురించి ఆదిలాబాద్ పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డాక్టర్ కె సతీష్తో ముచ్చటిందామా?
సతీష్ గారు చెప్పండి, ఈ ముఖ్యంగా ఈ పశువుల్లో తొలకరి జల్లులు కురవగానే వచ్చే వ్యాధులు ఏమేమి ఉంటాయి?
నమస్కారం అండి. ఫస్టు మనం ఈ తొలకరి జల్లుల్లో వచ్చే వ్యాధుల గురించి ఇప్పుడెందుకు చెప్తున్నామంటే, ముఖ్యంగా అప్పుడు చెప్పినా కూడా దానికి నివారణ ఒక నెల రోజుల ముందే తీసుకోవాలి.
హ్మ్.
ఆ ఉద్దేశంతోటే ఆ యొక్క అంశాన్ని ఇంత ముందుగా చెప్పడానికి ఒక కారణం. తొలకరి జల్లులు అంటే సాధారణంగా మిరుగు స్టార్ట్ అయినాక, లేకపోతే మిరుక్కు మారుతున్న వాతావరణ పరిస్థితులు బట్టి కొద్దిగా అటు ఇటుగా చేసుకోవచ్చు.
అవును. హ్మ్.
ఇంకొక పదిహేను నుంచి ఇరవై ఒకటి రోజుల వరకు సమయం ఉన్నది.
అవును. హ్మ్.
అయితే ఈ తొలకరి జల్లుల్లో వచ్చే వ్యాధులు చాలా ముఖ్యమైనవి. ఎందుకంటే అప్పటి వరకు ఎండల నుంచి అమాంతం వర్షంలోకి స్టార్ట్ అయ్యే సీజను వాటి యొక్క ఇమ్యూనిటీ అనేది బాగా డ్రాప్ అయిపోతుంది. ఇదే అదనుగా భావించి బ్యాక్టీరియా, వైరస్, తర్వాత కొన్ని పరాన్నజీవులు వాటి యొక్క సంతతిని, వాటి యొక్క తీవ్రతను ఎక్కువగా చేస్తుంది.
హ్మ్.
వాటిలో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే గొర్రెలు అయితేనేమో చిటుకు వ్యాధి, దీన్నే ఎంటిరోటాక్సిమియా అంటారు.
హ్మ్.
మన తెలుగులో మన ఊర్లోనైతే చిటికె రోగం అని అంటారు.
హ్మ్.
అంటే చిటికేసి లోపల చనిపోతూ ఉంటాయి.
హుహు.
అది ఒకటి రెండు కాదు, ఒకటిసారి ఒక నేను చూసిన దగ్గర అయితే ఒక్కొక్కసారి మంద కూడా చనిపోయిన సందర్భాలు ఉన్నాయి.
హ్మ్.
ఒక వందలో చనిపోతాయి.
హుహు.
అంత ప్రమాదకరమైంది. ట్రీట్మెంట్ చేయడానికంటే చికిత్స అందించే లోపలనే చనిపోతూ ఉంటాయి.
హ్మ్. హుహు.
రెండవది వచ్చేసి గేదెల్లో వచ్చేసి ముఖ్యంగా మన కంఠవాపు వ్యాధి, దీన్నే హెచ్ఎస్ అంటారు. ఇంకా మన ఊర్లోనైతే గురక వ్యాధి అంటారు.
హ్మ్.
అంటే గుర్లు కొట్టినట్టు సౌండ్ వస్తూ ఉంటుంది. తర్వాత ఇంకొక వ్యాధి పేరు మన మంచి కోడిలేగల్లో జబ్బవాపు రోగం, దీన్నే బ్లాక్ క్వార్టర్ అంటారు.
హుహు.
మన దగ్గరనైతేనేమో జబ్బ రోగం అని అంటారు.
హ్మ్.
ఈ మూడు రోగాలు ముఖ్యమైనవి. వాటితో పాటుగా ఇంకా మేకల్లో, గొర్రెల్లో అమ్మవారు, పీపీఆర్ కూడా వస్తాయి. కానీ ముఖ్యంగా ప్రాణాంతకరమైన అయితే మనం ముందు చెప్పుకున్నట్టుగా ఈ మూడు వ్యాధులు అనేటివి ఇది.
హ్మ్.
తర్వాత కొన్ని పరాన్నజీవులు కూడా వర్షాకాలం స్టార్టింగ్లో వచ్చే అవకాశం ఉంది.
అయితే ఈ తొలకరి జల్లులు కురవగానే కొన్ని మడుగులలో నీళ్లు నిల్వ ఉంటాయి. మరి పశువులు ఆ నీళ్లను తాగే అవకాశం ఉంటుంది. దానివల్ల ప్రమాదం ఏముంటదంటారు?
చాలా నిజంగా మంచి క్వశ్చన్ ఇది. ఎందుకంటే ఇప్పుడు మిగతా వాటిలో కంటే ఈ మడుగుల్లో నిలిచి ఉన్న నీళ్ళలో కొద్దిగా సింపుల్ ఏంటంటే పారే నీళ్ళలో ఇప్పుడు ఒకవేళ బ్యాక్టీరియా కానీ పరాన్నజీవి కానీ ఏమైనా ఉన్నా కూడా ఆ పారే నీళ్ళలో కలిసిపోయి అది డైల్యూట్ అయిపోతూ ఉంటుంది.
హ్మ్.
కాకపోతే ఈ కుంటల్లో నిలిచి ఉన్న వాటర్లో ఏమైపోతుంది, ఆ యొక్క వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ లేకపోతే పరాన్నజీవి కానీ అవి ఏమైపోతాయి, అవి యొక్క సంతతిని ఆ పెంచుకుంటూ పెంచుకుంటూ ఆ మడుగులో మొత్తం కొన్ని లక్షల్లో వేలల్లో బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ లేకపోతే పరాన్నజీవి కానీ కొన్ని వేలల్లో పెరిగిపోతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల ఏమైపోతుంది, సో కొన్ని నీళ్ళు తాగినా కూడా రోగం అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే ఈ నిలిచి ఉన్న వాటర్లో ఏమైపోతుందంటే సాధారణంగా బర్రె కానీ లేకపోతే ఆవు కానీ లేకపోతే గొర్రె కానీ నీటిని డైరెక్ట్ ఇట్లా మనలాగా నీళ్లు చేతితో పట్టుకుందా అవి దాటి యొక్క మూతి అనేది అందులోనే పెడుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
అన్ని పశువులు చుట్టూరా నోటి నుంచి పెట్టేటప్పుడు సాధారణంగా చీమిడి గారుతూ ఉంటుంది.
హ్మ్.
ఆ చీమిడి కూడా అల్లనే పడిపోతుంది. సో దానివల్ల కూడా స్ప్రెడ్డింగ్ ఆఫ్ డిసీజ్ అనేది ఎక్కువ ఉంటుంది.
అవును.
అదే పారే నీళ్ళలు ఉన్నాయనుకోండి, ఒకవేళ పడ్డా కూడా పారకుండా పోయి ఆ వైరస్ యొక్క తీవ్రత అనేది కొద్ది దూరం పోయినాక తగ్గిపోవచ్చు.
వెళ్ళిపోతుంది.
లేకపోతే దానికి సరైన అతిదేహి దొరకక ఆ వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ లేకపోతే ఆ పరాన్నజీవి కానీ దానికి అతిదేహి దొరకక మరణించవచ్చు. కానీ ఈ చిన్న మడుగులు ఏమైపోతుందంటే స్ప్రెడ్డింగ్ ఆఫ్ డిసీజ్ అనేది ఎక్కువ. అందుకే సాధారణంగా రైతులు కూడా పారే నీళ్ళ దగ్గరనే తాగిపోయడానికి ట్రై చేస్తారు. కాకపోతే మన ఈ ఎండల ప్రభావం మీరు చూస్తూ ఉన్నారు చాలా ఎక్కువగా ఉన్నది. వీటి వలన దాదాపు పారే నీళ్ళు ఇప్పుడు దొరకడం అనేది చాలా అసంభవం. కాబట్టి ఉన్న దగ్గర తాగిపోయాల్సి వస్తూ ఉంటుంది.
అయితే ఇప్పుడు ఎండలు బాగున్నాయి. అంటే పశువుల యొక్క శరీరము ఎండకు అలవాటు పడింది.
అవును.
ఉన్నట్టుండి ఒక్కసారిగా తొలకరి వర్షాలు కురవగానే ఆ తొలకరి వర్షంలో పశువులు తడిసిపోతాయి.
హ్మ్.
అప్పుడు వాటి యొక్క బాడీ టెంపరేచరు తగ్గవచ్చు కూడా.
అవును.
దానివల్ల ఇంకేమైనా నష్టం జరుగుతుందంటారా?
ఆ! అదే ఇప్పుడు ఇవన్నిటికి మూల కారణం ఏందంటే మీరన్నట్టుగా శరీర ఉష్ణోగ్రత అనేది ఒక మంచి ప్రక్రియ.
హ్మ్.
అంటే మనం నేచురల్‌గా మన శరీర ఉష్ణోగ్రత మంచిగా ఉన్నదనుకోండి, సాధారణంగా రోగాలు రావు. అందుకే మనకి ఎండాకాలంలో దాదాపు మనం హాస్పిటలైజ్డ్ బాగా తక్కువ ఉంటాం.
అవును.
మనకు తీవ్ర అంటే కొద్దిగా బయటికెళ్ళడమే కష్టం ఉంటాయి కానీ మన శరీరపరంగా అలసట గానీ, లేకపోతే ఈ రోగాలు గానీ, లేకపోతే ఈ వ్యాధులు గానీ బాగా తక్కువగా ఉంటాయి.
హ్మ్. హ్మ్. తక్కువుంటాయి. అవును.
కాకపోతే ఎప్పుడైతే మన శరీరం ఉష్ణోగ్రత అనేది డ్రాప్ అయిపోతదో, అంటే one to two degree centigrade degree Fahrenheits దాకా డ్రాప్ కాగానే ఏమైపోతది, శరీరంలో అనుకోని ఆ రోగ నిరోధక శక్తి తగ్గిపోతది పశువులకైనా, మనుషులకైనా.
వర్షాకాలం.
దానివలన ఏమైపోతది, సాధారణంగా పశువుల్లో కొన్ని బ్యాక్టీరియాస్ ఆల్రెడీ ఉంటాయి.
హ్మ్. హుహు.
కాకపోతే మనం ఇప్పుడు చెప్పిన బ్యాక్టీరియా కూడా లోపల ఉండొచ్చు.
హ్మ్.
కాకపోతే ఏమైపోతది, శరీర ఉష్ణోగ్రత మంచిగా ఉండడం, ఇమ్యూనిటీ ఎక్కువ ఉండడం వలన ఆ బ్యాక్టీరియా సప్రెస్ అయితా ఉంటది.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఎప్పుడైతే వాతావరణ మార్పుల కారణంగా శరీర ఉష్ణోగ్రత డ్రాప్ అయిపోతదో అప్పుడు ఇమ్యూనిటీ కూడా డ్రాప్ అయిపోతది. అప్పుడు సేమ్ అదే బ్యాక్టీరియా అనేది అప్పర్ హ్యాండ్ అయితది. సో, దానివలన ఈ అన్ని వ్యాధులు, దానికి తోడుగా ఈ బయట ఉన్న ఈ బ్యాక్టీరియా, వైరస్ మళ్ళీ రావడం వలన మిక్స్డ్ ఇన్ఫెక్షన్స్ కూడా అంటారు.
హ్మ్.
అంటే మిశ్రమ రోగాలు వస్తా ఉంటాయి.
హ్మ్.
ఒక్కోసారి రెండు కూడా వస్తాయి. ఏది గాలికుంటును హెచ్ఎస్, అట్లా గాలికుంటును బీక్యూ, ఇట్లా మిశ్రమ రోగాలు కూడా ఒక్కోసారి పరాన్నజీవులు ఉండి ప్లస్ వ్యాధులు వస్తా ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నిటి కారణము శరీర ఉష్ణోగ్రత పడిపోవడము, తర్వాత వాతావరణ పరిస్థితులు, మూడో కారణం వచ్చేసి రోగనిరోధక శక్తి.
ఈ తొలకరి జల్లు కురవగానే లేత గడ్డి మొలుస్తది.
అవును.
అలాగే చెట్లు కూడా చిగురిస్తాయి.
అవును. అవును.
సో, వాటిని తినడం వల్ల పశువులకు వచ్చే నష్టం ఏంటిది?
ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు చిటుకు వ్యాధి అనేది వచ్చేది లేత గడ్డిని తినడం వల్లనే.
హ్మ్.
దీన్ని ఏమైపోతారంటే దీన్ని ఓవర్ ఎంటిరోటాక్సిమియా అని ఇంకొక పేరు ఏమంటే ఓవర్ ఈటింగ్ డిసీజ్.
హ్మ్.
అంటే సాధారణంగా గొర్రె ఎంత తినాలో అంత తింటది. ఇది సాధారణ కాన్సెప్ట్. కానీ చిగురు వచ్చిన గడ్డి అనేది కొద్దిగా మంచిగా సక్యులెంట్ అంటారు. అంటే మంచిగా ఉంటది.
హ్మ్.
అది మంచిగా ఉండడం వలన గొర్రె ఏం చేస్తది, ఆ ప్రాంతాన్ని మొత్తం తినేస్తా ఉంటది.
హుహు.
తినేయడం వల్ల ఏమైపోతుంది, లోపల ఈ గడ్డి అనేది ఎక్కువగా వెళ్ళిపోతూ ఉంటది.
హ్మ్.
సో అది అరగకపోవడం వలన లోపల ఏమైపోతది, బ్యాక్టీరియా అనేది ఫార్మేషన్ ఎక్కువ అయిపోతది.
హుహు.
ఆ ఫార్మేషన్ ఎక్కువ వలన మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా చిటుకు వ్యాధి.
అవును.
ఆ చిటుకు వ్యాధి ఏమైపోతుంది, ఆ బ్యాక్టీరియా అనేది ఫుల్ పెరుగుతూ ఉంటది. సో దాని కడుపులో ఖాళీ లేదు, బ్యాక్టీరియాకి ఏంది ఫుల్ మంచి వాతావరణం దొరుకుతుంది దానికి, ఏది ఈ గడ్డి ఎక్కువగా ఉండడం వలన కడుపులో.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
సో దానివలన ఈ బ్యాక్టీరియా అనేది ఎక్కువ ఫార్మేషన్ అయిపోయి అది ఒక హానికరమైన విష పదార్థాన్ని జీర్ణ వ్యవస్థ నుంచి రక్తంలోకి వదులుతూ ఉంటుంది. సో దానివలన ఈ వ్యాధి అనేది విత్ ఇన్ టైంలో పెరిగిపోయి ఒకటేసారి మందకు మంద కూడా చనిపోయే అవకాశం ఉంటది.
అయితే ఈ చూడి పశువులు గాని, ఈ పాడి పశువులు గాని, లేగదూడలకు గాని ఏం నష్టం జరుగుతది వీటి వల్ల?
ఈ చూడి పశువుల్లో, ఈ లేగదూడల్లో ఎక్కువగా గడ్డిని తినడం వల్ల ఏ నష్టము ఉండదు.
హ్మ్.
ఎందుకంటే వాటిలో ఏందంటే ఈ బ్యాక్టీరియా ఇంతకుముందు మనం చెప్పుకున్న క్లాస్ట్రీడియం పర్ఫ్రింజెన్స్ డి అనేది వాటిలో ఎక్కువగా పెరగదు. కాకపోతే వాటిలలో ఎట్లా వస్తదంటే ఈ హెచ్ఎస్‌బిక్యూఈటీ గాని, హెచ్ఎస్ వచ్చేసి ఒకదాని నుంచి ఇంకొక దానికి నాస్ట్రిల్స్ అంటే ముక్కులో నుంచి వచ్చే స్రావాల వలన వస్తా ఉంటది కాబట్టి ఈ గడ్డి ఎక్కువ తినడం వలన వాటికి ఎలాంటి నష్టం లేదు.
హ్మ్.
కొద్దిగా ఏమైనా కొన్ని ప్రాంతాల్లో ఏమన్నా వస్తే అసిడోసిస్ అంటే అజీర్తి.
హ్మ్.
దానికి ఏందంటే సాధారణంగా కొద్దిగా మనము వంటల్లో వాడే సోడాని కుడిదిలో గాని ఒక హాఫ్ లీటర్ నీటిలో అది ఒక ఇరవై గ్రాముల నుంచి ముప్పై గ్రాములు వేసేసి మంచిగా కలిపేసి తాగిపిస్తే ఈ అజీర్తి కూడా వెళ్ళిపోతా ఉంటది.
ఈ పేడ పలసగా పెడుతుంటుంటాయి కదా! మరి వాటికేం జేయాలి?
అవును. ఆ! ఈ పేడ పలచగా పెట్టడానికి కారణం ఏందంటే సరిగా లోపల ఉన్న అదే మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఇండైజెషన్ ఎక్కువ.
ఇది వర్షాకాలం మొదట్లోనే ఎక్కువగా ఉంటదిది.
ఆ!
హ్మ్.
పుర్రు అంటారు దాదాపు.
హ్మ్. హ్మ్.
దానికి ఏం చేసుకోవాలంటే సాధారణ పరాన్నజీవులు ఎక్కువ మీరన్నట్టు పరాన్నజీవులు ఎక్కువగా అయితా ఉంటాయి.
హ్మ్.
మనం ఆ పరాన్నజీవులు ఎక్కువగా అయినప్పుడు ఏం చేయాలంటే డీవార్మింగ్ చేసుకోవాలా.
హ్మ్.
డీవార్మింగ్ అంటే ఏం లేదు, నట్టలను నివారించే మందు అన్నట్టు.
హుహు.
ఈ కడుపులో సాధారణంగా ఈ ఎక్కువగా తిండి తింటున్నాయంటే ఎక్కువగా ఇన్ఫెక్షన్ అనేది లోపల పోయే అవకాశం ఎక్కువగా ఉంటది.
అవును. అవును.
ఎందుకంటే ఆ ఇన్ఫెక్షన్ గడ్డి మీద ఉంటది.
హుహు.
ఎండాకాలంలో ఎందుకు రాదు సార్ మరి మీరన్నట్టు అంటే ఎండ ఆ సూర్యుని వేడికి ఆ పరాన్నజీవి బతకదు.
హ్మ్.
గడ్డి మీద ఉన్నా కూడా ఆ థర్టీ సెవెన్ డిగ్రీ సెంటీగ్రేడ్ దాటిన తర్వాత దాదాపు బతకదు.
హుహు. హ్మ్.
మన ఇప్పుడు మన సాధారణ మన ఎండలు అనేటివి ఫార్టీ ఫైవ్ డిగ్రీ సెంటీగ్రేడ్ వరకు రీచ్ అయిపోయినాయి కాబట్టి పరాన్నజీవులు అనేటివి ఆ లార్వాలు కానీ ఓవాస్ కానీ బతికే ఛాన్స్ తక్కువగా ఉంటది.
హ్మ్. హ్మ్.
అదే చే తొలకరి చినుకులు పడ్డప్పుడు ఏమైపోతది, ఆ గడ్డి పైన కొనల పైన మొత్తం ఈ పరాన్నజీవులు కడుపులోకి వెళ్ళిపోయి మళ్ళీ పెండ ద్వారా మళ్ళా అవి బయటకు వస్తూ ఉంటాయి. సో దానివలన మొత్తం ఆ పెండ మళ్ళీ ఎక్కడ పడుతుంది, గడ్డి మీద పడుతూ ఉంటది.
హుహు. అవును.
ఆ గడ్డి మీద పడిపోయి మళ్ళీ చినుకులు పడంగానే ఒకటి కాస్త రెండు, రెండు కాస్త నాలుగు అట్లా వాటి యొక్క సంతతిని పెరగడం వలన ఆ ఇన్ఫెక్షన్ ఈ పరాన్నజీవుల ద్వారా ఇన్ఫెక్షన్ అనేది మస్తు పెరిగిపోతూ ఉంటది.
ఆ! హుహు.
సో అందుగురించి మనం ఏం చేస్తాం, సాధారణ నట్టలు కూడా అందుకే మనం వర్షాకాలం కంటే ముందే నట్టల మందు తాగిపిస్తాం.
చెప్పండి. ఈ టీకాల గురించి చెప్పండి.
ఆ టీకాలు ఎందుకంటే మనం ఇప్పుడు చెప్పడానికి కారణం ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ స్టేట్ ఒక గత కొన్ని సంవత్సరాలుగా వెటనరీ బయాలజికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ నుంచి కొన్ని టీకాలను సప్లై చేస్తుంది.
హ్మ్.
వాటిలో మనం ఇంతకుముందు చెప్పుకున్న హెచ్ఎస్బిక్యూఈటి ఈ వ్యాక్సిన్లను పశుసంవర్ధక శాఖ ఆదిలాబాద్ నుంచి జిల్లా పశు వైద్యాధికారి నుంచి లోకల్లో ఉన్న మండల పశు వైద్యాధికారులు తర్వాత అక్కడి నుంచి ఆర్ఎల్యూలకు ఈ టీకాలనేవి సప్లై చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఈ టీకాలు ప్రతి ఎనిమల్కి ఇచ్చుకుంటే మంచిది.
హ్మ్.
వాటిల్లో గొర్రెలకు గొర్రెలది ఈటీ, తర్వాత ఆవులకైతే వచ్చే బీక్యూ వేసుకోవాలా, అది ఆవులంటే కోడిలేగలు. అదే గేదెలకైతేనేమో హెచ్ఎస్ అంటే కంఠవాపు వ్యాధి యొక్క టీకాను వేసుకుంటే మనం ఈ వ్యాధులు అనేటివి వచ్చిన తర్వాత ఎవరు ఏం చేయాలి, ఎందుకంటే దానికి విపరీతమైన ఖర్చు, తర్వాత శ్రమ, తర్వాత మనం ఆర్థికంగా నష్టపోతాం.
హ్మ్. అవును. హ్మ్.
ఈ టీకాకయ్యే ఖర్చు నిజం చెప్పాలంటే ఏముండదు.
హ్మ్.
గవర్నమెంటే మీకు వచ్చి ఇస్తూ ఉంటుంది ఇంటి దగ్గర వచ్చేసి.
హ్మ్.
కాబట్టి మీకు ఖర్చు లేదు. ఈ టీకాలు
అంటే మీ దగ్గర లెక్కలుంటాయా? ఎక్కడెక్కడ పశువులున్నాయనేటువంటిది?
అవును ఉంటుంది. ఒక్కొక్క విలేజ్లో ఎంత ఎంత ఉన్నాయి, ఒక్కొక్క మనిషికి ఎంత ఎంత ఉన్నాయి అనేది మొత్తం డాటా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హుహు.
దాని ప్రకారంగా సాధారణ నిజం చెప్పాలంటే వెటనరీ డాక్టర్ యొక్క సోషల్ లైఫ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఒక ఊర్లో ఎవరెవరికి పశువులు ఉన్నాయనేది పశువైద్యాధికారికి అయితే తెలుస్తుంది.
హ్మ్. ఆ చెవికేమన్నా స్టిక్కర్ పెడతారా అట్లా?
దానికి మన ట్యాగింగ్ అంటారు, ఇయర్ ట్యాగింగ్ అంటారు.
దాన్నేమంటారు?
ఇయర్ ట్యాగింగ్ ఆల్రెడీ చేసి ఉన్నాం మనం.
ట్యాగింగ్. హ్మ్. చేయని పశువులకు?
మొత్తం మొత్తం ఆదిలాబాద్లో రెండు లక్షల తొంభై ఆరు వేల నాలుగు వందల పశువులు ఉన్నాయి.
హ్మ్.
వాటిలో సాధారణంగా ఎనభై ఆరు శాతం అనగా రెండు లక్షల యాభై ఐదు వేల వాటికి ట్యాగింగ్ చేసేసినాం ఆల్రెడీ.
హ్మ్. హుహు.
ఇంకా మిగతా ట్యాగింగ్ ఎందుకు చేయలేదంటే వాటి యొక్క ఏజ్ అనేది ఆరు నెలలు దాటకపోవడము.
హుహు.
రెండవది వచ్చేసి ఎవరైనా కొంతమందికి ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు ఏం చేస్తారంటే సార్ టీ మన గుండీలు కొడితే మళ్ళీ అటు ఇటు దునికి గర్భస్రావం అవ్వడము అవుతుంది.
హ్మ్. హ్మ్.
లేదనుకుంటే మన ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు ట్యాగింగ్ చేయము. ఎందుకంటే ఒకదాన్ని మనం ట్యాగింగ్ చేసి మళ్ళీ ఇంకో దాన్ని చేస్తే దీని యొక్క ఇన్ఫెక్షన్ దానికి అట్లా ఒక పద్నాలుగు శాతం పశువులకు ఇప్పటికి మిస్ అయినాయి.
హ్మ్. హుహు. హ్మ్.
వాటికి కూడా త్వరలోనే చేసేస్తూ ఉంటాం.
చాలా చక్కగా చెప్పారు. పశువుల్లో తొలకరి జల్లుల్లో వచ్చే వ్యాధులు, టీకాల ప్రాముఖ్యత గురించి మంచి సమాచారం అందించినందుకు మీకు నమస్కారం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
పశువుల్లో తొలకరి జల్లుల్లో వచ్చే వ్యాధులు, టీకాలు ప్రాముఖ్యత ఆదిలాబాద్ పశుసంవర్ధక శాఖ సహాయ పశువైద్యాధికారి డాక్టర్ కె సతీష్తో యు దినేష్ పెట్టిన ముచ్చట అది. శ్రోతలు, గీ ముచ్చట్ని మళ్ళా మళ్ళా వినాలనుకుంటే మా యూట్యూబ్ ఛానల్లో రేపటి సంది తినచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం. ఇది మన భాష, మన యాస, మన ఎఫ్ఎం. akashvani adilabad వంద పాయింట్ రెండు మనస్సు నిండా. మీరింటున్నారు ఇల్లు వ్యవసాయం. ఎండాకాలం చెరువులల్లా నీటి మట్టం తగ్గుతుంది, కొన్నిసార్లు పూర్తిగా అడుగంటుతుంది కూడా. ఇప్పుడు చెరువులోని మట్టిని నేల పరీక్ష చేయించి పొలాలల్లో పోసుకుంటే పంటకు బలాన్ని ఇస్తుంది. రసాయన ఎరువుల్ని తగ్గించి భూమిని కాపాడుకోవాల. మరి ఇంకా మరిన్ని విషయాలను ఇప్పుడు విందాం. వ్యవసాయంలో చెరువు మట్టి వాడకం ప్రాముఖ్యత గురించి ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ డి మోహన్ దాస్తో ముచ్చటిందాం.
నమస్కారం మోహన్ దాస్ గారు.
నమస్కారం అండి.
అసలు మన తెలంగాణ ప్రాంతం భౌగోళిక స్వరూపం అంటే ఇక్కడి నేలలు ఏ ప్రాంతంలో ఉన్నవి, ఏ రకంగా నేలలు ఉన్నాయి, దాని గురించి చిన్న సమాచారం మా శ్రోతలకు చెప్తారా?
అయితే మన తెలంగాణ రాష్ట్రం దక్షిణ పీఠభూమిలో భాగంగా ఈ తూర్పు కనుమలకు పశ్చిమంగా ఉంది ఇది.
హ్మ్.
అయితే ఈ ప్రాంతం మనకు సరాసరి ఈ సముద్ర మట్టం నుంచి ఒక వెయ్యి ఐదు వందల అడుగుల ఎత్తును కలిగి ఉండి ఆగ్నేయానికి ఉంది.
హ్మ్.
ఈ రాష్ట్రపు దక్షిణ భాగంలో ఈ కృష్ణా కానీ ఈ తుంగభద్ర నదులు ప్రవహిస్తుండగా ఉత్తర భాగంలో గోదావరి నది ప్రవహిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈ రాష్ట్రంలో భౌగోళిక మహబూబ్ నగర్ తెలంగాణ రాష్ట్రం పెద్ద జిల్లా కాగా ఈ హైదరాబాద్ చిన్న జిల్లాగా ఉంది. ఈ నేల మానవునికి ప్రకృతి సిద్ధంగా లభించినటువంటి గొప్ప సంపద. ఇది మన దేశం వంటి వ్యవసాయ ఆధారిత దేశానికి చాలా ముఖ్యమైనది. ఇది ప్రజల సౌభాగ్యానికి కూడా సారవంతమైన నేలలు మూలాధారం.
హ్మ్.
అట్టి నేలలను సంరక్షించడానికి సరైన యాజమాన్య పద్ధతులను విధిగా పాటించవలసిన అవసరం ఉంది. ఈ పంటలు పండటానికి కూడా ముఖ్యమైన సహజ వనరులు మాత్రమే కాక ఈ పైరు నిలబడటానికి కావలసిన ఆధారం కల్పిస్తుంది.
హ్మ్.
ఈ తేమను అవసరమైన పోషకాలతో తనలో ఇముడ్చుకొని మొక్కలకు అందించడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఈ నేలల ఏర్పాటు అనేది ఎట్లా జరుగుతది? అసలు ఈ నేలలు ఏర్పడే విధానం ఎట్లా ఉంటది? దాని గురించి చెప్తారా?
అయితే ప్రకృతిలో శిలలు శైథిల్యం చెందడం వల్ల నేలలు ఏర్పడతాయని మనకు తెలుసు. ఈ శిలలు క్రమంగా క్షీణించి రెండు రకాలుగా శిథిలత చెందడం జరుగుతుంది. భౌతికంగా జరిగే మార్పుల వల్ల అఖండత్వాన్ని కోల్పోవడం, తర్వాత ఈ రసాయనికంగా కరిగే మార్పుల వల్ల ఈ మూల పదార్థాలుగా విడిపోవడం జరుగుతుంది.
హ్మ్. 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 అవును.
వాతావరణంలో జరిగే మార్పుల వల్ల ఎండకు వేడెక్కడం, చలికి ఉష్ణోగ్రత తగ్గడం, జంతు సంచారం బొరియలు చేయడం, ఈ మొక్కల వేర్లు చొచ్చుకొని పోవడం తదితర కారణాల వల్ల ఈ శిలలు పగిలి అవి మరింతగా ముక్కలై క్రమంగా చివరికి మట్టిగా రూపాంతరం చెందుతుంది.
హ్మ్. హ్మ్.
ఇది అతి నిదానంగా నిరంతరంలో జరిగే ప్రక్రియ.
ఆ!
ఒక అంగుళం నేల తయారవటానికి మనకు సుమారు వెయ్యి సంవత్సరాల పైగా సమయం పడుతుంది. ఈ వ్యవసాయ పరంగా భూమి ఉపరితలంలో సుమారు ఒక అడుగులు లేదా ఈ నాగలి సాలు వరకు ఉన్నటువంటి మట్టిని నేల అని మనం చెప్పడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
భౌతికంగా నేలలో ఖనిజ పదార్థాలైనటువంటి ఈ బంకమన్ను, ఒండ్రు, ఇసుక రేణువులతో పాటు ఈ సేంద్రియ పదార్థం ముఖ్యమైన భాగాలుగా ఉంటాయి.
అవును. హ్మ్.
ఇవి నల్లరేగడి భూముల్లో ఒక విధంగా, ఎర్ర చలక ఇసుక భూముల్లో వేరే విధంగా ఉండడం జరుగుతుంది.
హ్మ్.
ఇవే కాక ఈ గాలి, నీరు, సూక్ష్మజీవులు, తర్వాత ఈ నాచు, ఈ బూజు నేలలో నివసించే ఈ వానపాములు కానీ, ఈ క్రిమి కీటకాలు మొదలగు పురుగులు కూడా నేలలో భాగంగానే నేల అభివృద్ధికి పాటు పడుతుంటాయి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మనం చూసే నేల మట్టిలో రెండు మిల్లీమీటర్లు నుండి సున్నా పాయింట్ రెండు మిల్లీమీటర్ల లోపు మనకు వ్యాసం గల మట్టి రేణువుల్ని ఈ గండు ఇసుక కానీ సున్నా పాయింట్ రెండు నుండి సున్నా పాయింట్ సున్నా రెండు మిల్లీమీటర్ల వ్యాసం గల రేణువులను సన్న ఇసుకగా, తర్వాత సున్నా పాయింట్ సున్నా రెండు నుండి సున్నా పాయింట్ సున్నా సున్నా రెండు మిల్లీమీటర్ల లోపు ఈ వ్యాసం కలిగినటువంటి ఈ రేణువుల్ని ఒండ్రు అంటే సున్నా పాయింట్ సున్నా సున్నా రెండు మిల్లీమీటర్ల కంటే తక్కువ వ్యాసం గల రేణువుల్ని మనం బంకమన్నుగా మనం విభజించడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ నేలలో ఉండే రేణువుల శాతాన్ని బట్టి ఇసుక నేలలు కానీ, ఈ గర్భ చలక నేలలు, నల్లరేగడి ఈ నేలలుగా మనకు వర్ణించడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఈ పోషకాలను బట్టి మనము ఉంచే శక్తి, గాలి, నీరు చొచ్చుకొని వెళ్ళే ఈ లక్షణం, మురుగుతీత ఈ మొదలైనటువంటి గుణాలు, మట్టి రేణువుల పరిమాణపు సాళ్ళు, నేల అమరిక లేదా నిర్మాణం మొదలైన అంశాలపై ఆధారపడి ఉంటాయి.
హ్మ్. అవును.
ఈ నేల భౌతిక లక్షణాలతో మనం చూసుకున్నట్లయితే ఈ వీటితో పాటు రసాయన లక్షణాలతో ఉదజన సూచిక, తర్వాత ఈ లవణ పరిమాణం, దీని యొక్క లభ్య పోషకాలు కానీ, సూక్ష్మ జీవుల చర్య మొదలైనటువంటి మొక్క పెరుగుదల, దిగుబడులపై అధిక ప్రభావాన్ని చూపించడం జరుగుతుంది. ఈ లక్షణాలు అన్ని అనుకూలంగా ఉన్నటువంటి నేలలను మంచి అధిక దిగుబడినిచ్చే నేలలు, సారవంతమైన నేలలు అని కూడా మనం అంటుంటాం.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు నేలలు ఎట్లా ఏర్పడతాయి? వీటి గురించి చెప్పిండ్రు కదా! అసలు మన తెలంగాణలో నేలలు ఎన్ని రకాలుగా ఉన్నాయి? ఆ రకాల గురించి చెప్తారా?
తెలంగాణలో ముఖ్యంగా నల్ల నేలలు ఉన్నాయి. ఇవి గోదావరి, కృష్ణా నదీ ప్రవాహ తీరంలో అధికంగా విస్తరించున్నాయి. ఈ నల్లరేగడి నేలలు ఆదిలాబాద్, నిజామాబాద్, వరంగల్, మహబూబ్ నగర్, ఈ ఖమ్మం జిల్లాలలో అధికంగా విస్తరించున్నాయి.
హ్మ్.
నీటి నిల్వ ఉంచుకునే సామర్థ్యం అధికంగా ఉంటుంది. ఈ నేల విస్తరించిన ప్రాంతాల్లో పత్తి, చెరకు, వరి లాంటి పంటలను మనం అధికంగా పండించడం జరుగుతుంది.
హ్మ్.
దాని తర్వాత ఎర్ర నేలలు ఉన్నాయి. ఇవి తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ ప్రాంతాల్లో విస్తరించున్నాయి. ఈ నేలల్లో పెసర కానీ, కంది, ఉలవ, ఇతర పప్పు దినుసులు, నూనె గింజలను అధికంగా పండిస్తారు.
హ్మ్. హ్మ్.
ఈ నేల పండ్ల తోటలకు చాలా అనుకూలంగా ఉంటుంది. దాని తర్వాత చిలక నేలలు కూడా ఉన్నాయి. ఈ చిలక నేలలు తెలంగాణలో గుట్టల మధ్య వాలు భూములో ఎక్కువగా విస్తరించున్నాయి. ఈ నేలల్లో లభ్యమయ్యే ఈ భాస్వరం కానీ లభ్య నత్రజని పోషకాల శాతం తక్కువగా ఉంటుంది. ఈ దక్షిణ తెలంగాణ ప్రాంతంలో ఇలాంటి భూముల్ని మనం అధికంగా చూడవచ్చు. దీని తర్వాత ఈ దుబ్బ నేలలు కూడా ఉన్నాయి. ఈ నేలలు ఎండాకాలంలో బీడు భూములుగా ఉంటాయి. ఈ నేలల మందం లోతు తక్కువగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇవి బూడిద ఎరుపు రంగుల్లో ఉండడం జరుగుతుంది. ఈ నేలపై క్రమక్షయం అధికంగా ఉంటుంది.
హ్మ్.
ఈ నేలపైన దున్నడం కష్టంగా ఉంటుంది.
హ్మ్.
దాని తర్వాత లాటరైటిక్ నేలలు కూడా ఉన్నాయి. ఈ నేలలు ఎర్ర రాతి నేలల నుంచి జిగురు నేలలు అని కూడా అంటాం.
ఆ! హ్మ్.
ఈ నేలలకు అధిక వర్షపాతం కానీ, అధిక తేమ కానీ, ఎక్కువ ఉష్ణోగ్రత అవసరం ఉంటుంది.
హ్మ్.
అయితే ఈ నేలలు పీత అంటే ఎండ్రకాయల రంగులో ఉంటాయి.
ఆ!
ఈ బంకమట్టిని కలిగి ఉంటుంది. ఈ నేలలను మనం మెదక్ జిల్లా జహీరాబాద్ డివిజన్లో ఇవి అధికంగా ఉంటాయి.
హ్మ్.
ఈ ఇటువంటి నేలల్లో ఎర్రచలక నేలలు కానీ, దుబ్బ నేలలు కానీ తేలిక లేదా మధ్యస్థ నేలలుగా ఉండి సుమారు ముప్పై నుండి వంద సెంటీమీటర్ల లోతు కూడా కలిగి ఉండడం జరుగుతుంది.
ఆ!
తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కటి లేదా రెండు గ్రామానికి కనీసం ఒక చెరువు ఉంది.
హ్మ్.
సాధారణంగా అధిక వర్షపాతం ఉన్నప్పుడు ఇవి ఇటువంటి నల్ల ఎర్ర గలప చలక నేలలు కోతకు గురి అవడం మూలంగా మనకు క్రమక్షయం ఏర్పడి నేల పైభాగంలో సేంద్రియ పదార్థంతో కలిగి ఉన్న మట్టి, ముఖ్యంగా ఒండ్రు మట్టి చిన్న కాలువల ప్రవాహం ద్వారా కొట్టుకొని వచ్చి పెద్ద వాగులు కానీ వీటి ద్వారా చెరువులోకి చేరుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ విధంగా చేరిన మట్టి ఒండ్రి మట్టు కానీ, తర్వాత బంకమట్టి సేంద్రియ పదార్థాన్ని అంటే ఇది మనకు బాగా మాగిన పేడను కలిగి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ చెరువు అడుగు భాగంలో చేరి స్థిరంగా అంటే అక్కడ డిపాజిట్ అవుతుంది.
హ్మ్.
తద్వారా చెరువులో ఉన్న నీటిని ఇంకిపోకుండా నీరు నిల్వ ఉండటానికి ఇది సహాయపడుతుంది.
హ్మ్.
కానీ అధిక పరిమాణంలో ఈ మట్టి చెరువు భాగంలో చేరినప్పుడు నీటి నిలువ సామర్థ్యం మనకు తగ్గిపోవడం జరుగుతుంది.
హ్మ్.
తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో చెరువు ఉంది. ప్రతి గ్రామ పౌరుడికి తన గ్రామ చెరువుతో సహజ అనుబంధం పెనవేసుకుని ఉంది.
అయితే ఇప్పటిదాకా మనము నేలలు ఏర్పడే విధానము, నేలల రకాల గురించి మాట్లాడుకున్నాం. ఇక ఇప్పుడు అసలు విషయంలోకి వద్దాం. అసలు ఈ చెరువు మట్టి వల్ల కలిగే ప్రయోజనాలు ఏమున్నాయి? ఆ ప్రయోజనాలను గురించి వివరిస్తారా?
అయితే ఈ చెరువు మట్టిలో అధికంగా ఈ ఒండ్రు మట్టి రేణువులు, బంక మట్టి రేణువులు ఉండడం చేత ఈ స్థూల రంధ్రాల పరిమాణం తక్కువగా ఉండి ఈ సూక్ష్మ రంధ్రాల పరిమాణం ఎక్కువగా ఉండడం వల్ల ఇవి నీటిని పట్టి ఉంచే సామర్థ్యాన్ని కలిగి ఉండడం ఎక్కువగా ఉంటుంది.
ఉమ్.
ఇందువల్ల నీరు ఆ నేలలో త్వరగా ఇంకిపోదు. కానీ మన తెలంగాణ రాష్ట్రంలో నేలలు అయినటువంటి ఎర్రచల్క, దుబ్బ, లాటరైట్ నేలల్లో ఈ స్థూల రంధ్ర పరిమాణం ఎక్కువగా ఉండి సూక్ష్మ రంధ్రం తక్కువగా ఉండడం వల్ల ఈ నేలలో నీరు త్వరగా ఇంకిపోవడమే కాకుండా నీటి నిల్వ సామర్థ్యం తక్కువగా ఉంటుంది. అయితే ఈ కారణంగా వర్షాభావ పరిస్థితులు ఏర్పడినప్పుడు ఎర్ర చలక, దుబ్బ, ఎర్ర లాటరైట్ నేలల్లో వేసినటువంటి ఆరుతడి పంటలు వడలిపోయి ఎండిపోయి ఉంటాయి. అయితే వర్షం పడ్డ తర్వాత కూడా ఈ పైరు నిలదొక్కునే సామర్థ్యం తక్కువగా ఉంటుంది. ఈ కారణం వల్ల ఆరుతడి పంటల్లో దిగుబడి తక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాంటి పరిస్థితి ఉన్న నేలల్లో ఈ ఎండాకాలంలో ఈ రైతులు చెరువు మట్టిని, ఒండ్రు మట్టిని కానీ తమ పొలాల్లోకి తోడడం ద్వారా నీరు నిల్వ ఉంచుకునే సామర్థ్యాన్ని మనము పెంచుకోవచ్చు. ఈ చెరువులో ఉండే మట్టి క్రమక్షయం వల్ల ఎత్తు వాలు ఉండే ప్రాంతం నుండి లోతట్టు ప్రాంతానికి కొట్టుకొని రావడంతో సేంద్రియ పదార్థాలైనటువంటి ఈ ఆకులు కానీ జంతు కళేబరాలు కూడా ఈ చెరువు మట్టిలో సమ్మిళితం చేస్తుంది. దీని ప్రభావం వల్ల మన చెరువు మట్టి నల్లని గోధుమ రంగులోకి మారడం జరుగుతుంది. ఈ చెరువు మట్టిలో సేంద్రియ పదార్థం కర్బనము సున్నా పాయింట్ ఏడు ఏడు శాతం నుండి రెండు పాయింట్ సున్నా శాతం వరకు ఉంటుందని అంచనా వేయడం జరిగింది. సాధారణంగా అడవి ప్రాంతంలో ఉండే చెరువుల్లో ఈ అధిక కర్బన శాతం అంటే సుమారుగా ఈ రెండు శాతం వరకు ఉంటుంది. ఈ చెరువు మట్టిలో సున్నా పాయింట్ మూడు శాతం నత్రజని, సున్నా పాయింట్ రెండు శాతం భాస్వరం, సున్నా పాయింట్ నాలుగు శాతం పొటాషియం ఉంటుంది. ఈ చెరువు మట్టిలో ఉండే సేంద్రియ పదార్థం మొక్కలకు కావాల్సినటువంటి ఈ నత్రజని కానీ, భాస్వరం కానీ, ఈ పొటాషియం వంటి ముఖ్య పోషకాలను కూడా అందించడం జరుగుతుంది.
అయితే అసలు ఈ చెరువు మట్టి వాడడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి చెప్పారు కదా, అసలు ఎట్లా వాడాలా దాని గురించి కూడా చెప్తారా?
అయితే ఈ చెరువు మట్టిలో ఉండే సేంద్రియ పదార్థం మనకు సూక్ష్మ ఇతర పోషక పదార్థాలను సమతూకంగా మొక్కలకు అందించడం జరుగుతుంది. ఈ చెరువు మట్టి ఈ ఎర్ర చిలక దుబ్బ నేలలో నిర్మాణంలో ప్రధాన పాత్ర వహించి ఈ నేలల్లో సమపాలలో గాలి, నీరు ఉండేటట్లు చేస్తుంది మనకు. ఈ చెరువు మట్టి ఉదజని సూచిక మనకు పరిశోధనలో ఏడు నుంచి ఏడు పాయింట్ ఐదు వరకు ఉందని తేలింది. ముఖ్యమైనటువంటి మనకు పొటాషియం కానీ, ఈ కాల్షియం కానీ, మెగ్నీషియం కానీ ఉండడం చేత ఈ ఉదజని సూచిక తటస్థంగా ఉండడం జరుగుతుంది. దానివల్ల అన్ని పోషకాల పదార్థాలు మొక్కలకు అందుబాటులోకి ఉండే అందే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటుంది. ఎండాకాలంలో నేల ఉష్ణోగ్రతను సమతూకంగా ఉంచుతుంది. తర్వాత ఇరవై టన్నుల చెరువు మట్టి సిఫార్సు చేయబడినటువంటి రసాయనిక ఎరువులతో కలిసి వేసినప్పుడు ఈ కందిలో సుమారు రెండు వేల మూడు వందల కిలోలు దాదాపు ఇరవై ఎనిమిది క్వింటాలు దిగుబడి రావచ్చు. అదేవిధంగా ఈ మొక్కజొన్నలో కూడా మట్టి సిఫార్సు చేసిన ఎరువులను వేసినప్పుడు ఐదు వేల ఐదు వందల కిలోలు ప్రతి హెక్టార్కు యాభై ఐదు క్వింటాలు మనకు మొక్కజొన్న దిగుబడి వచ్చినట్టు మనకు పరిశోధనలో తేలింది. ఈ చెరువు అడుగు భాగంలో ఆనకట్టల వద్ద పేరుకుపోయినటువంటి ఒండ్రు మట్టిని రైతుల పొలంలో ఎక్కువ వేయడం వల్ల నీటి సామర్థ్యం, పదార్థాల సామర్థ్యం పెరగడం వల్ల ఈ మొక్కజొన్న కంది పంటలో చెరువు మట్టి వేసినప్పుడు సుమారు పది నుంచి పదిహేను శాతం వరకు కూడా అధిక దిగుబడి ఇచ్చినట్టు మనకు ఆధారాలు చూపుతున్నాయి.
చాలా సంతోషం మోహన్ దాస్ గారు. ముఖ్యంగా వ్యవసాయంలో చెరువు మట్టిని వాడడం వల్ల లేదా ఈ చెరువు మట్టి వాడకానికి ఉన్న ప్రాముఖ్యత గురించి చక్కగా చెప్పిండ్రు. మరి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ చెరువు మట్టిని వాడి తద్వారా కలిగే ఫలితాలని పొందుతారని ఆశిస్తూ ఈ సమాచారం తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదాలు అండి.
వ్యవసాయంలో చెరువు మట్టి వాడకం ప్రాముఖ్యత ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ డి మోహన్ దాస్తో కె లెనిన్ పెట్టిన ముచ్చట అది. శ్రోతలు గీ ముచ్చట్ని కూడా రేపటి సంధి మా యూట్యూబ్ ఛానల్లో వినొచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం. ఇప్పుడొక వ్యవసాయ పాట విందాం.
మరదలు తన బావతో, ఓ బావా, ఎడ్లబండిని గట్టు, మనం జాతరకెళ్దాం, బయటకెళ్దాం, హాయిగా షికారు తిరిగొద్దాం అంటుంది.
కట్టు కట్టుర బండి జోడెడ్ల బండి, కట్టు కట్టుర బండి జోడెడ్ల బండి, కట్టు కట్టుర బండి జోడెడ్ల బండి, గుంజల గుంజల బండి గూడెడ్ల బండి, బండి ఆపర పిలగో రాములయ్యా నేనొస్తర పిలగో రాములయ్యా, బండి ఆపర పిలగో రాములయ్యా నేనొస్తర పిలగో రాములయ్యా. బొట్టు బొట్టు పెట్టేదాకా బొమ్మలు దిద్దేదాకా, బొట్టు పెట్టేదాకా బొమ్మలు దిద్దేదాకా, కాటుక పెట్టిన దాకా గాజులు వేసిన దాకా, బండి ఆపర పిలగో రాములయ్యా నేనొస్తర పిలగో రాములయ్యా, బండి ఆపర పిలగో రాములయ్యా నేనొస్తర పిలగో రాములయ్యా.
చీర గట్టేదాకా చింగులు చెక్కేదాకా, చీర గట్టేదాకా చింగులు చెక్కేదాకా, బొట్టు పెట్టేదాకా బోనం దిద్దిన దాకా, బండి ఆపర పిలగో రాములయ్యా, నేనొస్తర పిలగో రాములయ్యా, బండి ఆపర పిలగో రాములయ్యా, నేనొస్తర పిలగో రాములయ్యా. మూల మలుపుల కాడ ముచ్చటలాడిన కాడ, మూల మలుపుల కాడ ముచ్చటలాడిన కాడ, సతీ తిన్నా కాడ సుదులు చెప్పే కాడ, సతీ తిన్నా కాడ సుదులు చెప్పేదాకా, బండి ఆపర పిలగో రాములయ్యా, నేనొస్తర పిలగో రాములయ్యా, బండి ఆపర పిలగో రాములయ్యా, నేనొస్తర పిలగో రాములయ్యా. కటవు కట్టర బండి కాడెడ్ల బండి, గుంజల గుంజల బండి జోడెడ్ల బండి, బండి ఆపర పిలగో రాములయ్యా, నేనొస్తర పిలగో రాములయ్యా, బండి ఆపర పిలగో రాములయ్యా, నేనొస్తర పిలగో రాములయ్యా, బండి ఆపర పిలగో రాములయ్యా, నేనొస్తర పిలగో రాములయ్యా.
టేక్మాల్ విజయలక్ష్మి పాడిన వ్యవసాయ పాట అది. ఇది ఇయ్యల్లటి ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం సమాప్తం.